వాళ్ళ సొంత ఎలక్షన్ మాదిరి అందరూ కష్టపడి బాగా చేసినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు చేసుకుంటున్నాను. చాలా బాగా చేసినారు. అన్ని చోట్ల కూడా మనకు అన్ని చోట్ల మెజారిటీ వచ్చేదానికి ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున కృషి చేసిన పరిస్థితి అన్ని చోట్ల నుంచి వచ్చిన రిపోర్ట్లను బట్టి తెలుస్తోంది. సో ఏదేమైతేనే మనం అనుకున్న గోల్ రీచ్ అయ్యేదానికి అన్ని రకాలుగా మీరందరూ కృషి చేసినందుకు మరొక్కసారి మీకు అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, సో మనకు ప్రతిపక్షాలకు సంబంధించి ఇక్కడే కాదు, త్రూఅవుట్ స్టేట్ రాష్ట్రంలో అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టిన పరిస్థితి మనం చూసినాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకవైపు, మిగతా పార్టీలన్నీ ఒకవైపు, వ్యవస్థలన్నీ ఒకవైపు, వ్యవస్థలే లేని పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న పరిస్థితి మనందరికీ కూడా బాగా తెలిసిన విషయమే. సో అటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా నిన్న ఓటింగ్ సరళి రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే అంతా కూడా ఎక్కడ చూసినా కూడా థంపింగ్ మెజారిటీ తోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరూ కూడా గెలిచే కార్యక్రమం జరుగుతుంది. 10, 11, 12 అయినా కూడా క్యూలోనే ఉండి వర్షం వచ్చినా, కరెంటు పోయినా, ఇంకోటి పోయినా వాళ్ళందరూ కూడా క్యూలో ఉండి ఓటు వేసినారు అంటే నిజంగా కూడా చాలా గొప్ప విషయము అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్న ఈ ప్రభుత్వాన్ని పోగొట్టుకోకూడదు, ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని మళ్ళా కొనసాగించాల్సిన అవసరం తప్పకుండా ఉందని చెప్పి ప్రజలందరూ కూడా బాధ్యత ఎరిగి అందరూ కూడా పనిచేసినారు కాబట్టే ఇంతటి రిజల్ట్ రాబోతోంది అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఎలక్షనీరింగ్ తెలియని వాళ్ళు ఎవరైనా నిలబడి ఉంటే వాళ్ళు ఏమన్నా ఓడిపోతారేమో తప్ప మిగతా అందరూ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరూ కూడా ఖచ్చితంగా గెలుస్తారు. ఖచ్చితంగా 151 సీట్లు గతంలో ప్రజలందరూ కూడా ఇవ్వడం జరిగింది. దానికి మించిన విధంగా ఈసారి తప్పకుండా ఇంకా ఎక్కువ సీట్లతోటి అధికారంలోకి వచ్చే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, సో తప్పకుండా ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, నాయకులకు, కార్యకర్తలకు, గృహసారథులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, మన మండల కన్వీనర్లకు, అలాగే సచివాలయం కన్వీనర్లకు, కౌన్సిలర్లకు అందరికీ కూడా పేరు పేరున అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.